ప్రభుత్వాలు ఎంత కఠిన చట్టాలు చేస్తున్నా చిన్నారులపై పైశాచిక దాడులు ఆగడం లేదు. అభం శుభం తెలియని పిల్లలపై ఆకృత్యాలకు అడ్డుకట్ట పడకపోవడం ఆందోళన కలిగిస్తుంది. ప్రతిరోజు ఏదో ఒక చోట చిన్నారులపై దారుణాలు వెలుగు చూస్తూనే ఉన్నాయి. తాజాగా హైదరాబాద్ మలక్పేటలో మరో పైశాచికం వెలుగులోకి వచ్చింది. 8 ఏళ్ల అంధ బాలికపై కామాంధుడొకడు లైంగిక దాడికి పాల్పడిన ఘటన ఆలస్యంగా బయటపడింది.
మలక్పేట ప్రభుత్వ అంధ బాలికల వసతి గృహంలో ఈ దారుణ ఘటన జరిగింది. బాత్రూంలు శుభ్రం చేసే వ్యక్తి ఈ దారుణానికి పాల్పడినట్టు అనుమానిస్తున్నారు. వికారాబాద్ జిల్లాకు బాలిక మలక్పేటలోని అంధ బాలికల వసతి గృహంలో ఉంటూ అక్కడే చదువుకుంటుంది. ఈ నెల 7న ఉదయం బాలికకు తీవ్ర రక్తస్రావం కావడంతో వసతి గృహం నిర్వాహకులు ఆమె తల్లిదండ్రులను పిలిచి ఇంటికి తీసుకువెళ్లాలని చెప్పారు. ప్రాణాపాయంలో ఉన్న తమ కుమార్తెను ఆసుపత్రికి తరలించకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించిన వసతి గృహ సిబ్బందిపై బాధితురాలు తల్లిదండ్రులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఫిర్యాదు చేయడానికి వెళ్తే పోలీసులు కూడా పట్టించుకోలేదు. దీంతో చేసేదేం లేక బాలికను నీలోఫర్ ఆసుపత్రిలో చేర్చారు. నీలోఫర్ వైద్యుల సమాచారంతో ఎట్టకేలకు పోలీసులు స్పందించారు. విషయం తెలియడంతో బాలిక తల్లిదండ్రులు తమకు న్యాయం చేయాలని కోరుతూ విద్యార్థి సంఘాలతో కలిసి మలక్పేట్ పోలీస్ స్టేషన్ ఎదుట ఆందోళన చేపట్టారు. దీంతో పోలీసులు ఫోక్సో కేసు నమోదు చేసి నిందితుడిని అరెస్ట్ చేశారు. మంత్రి సీతక్క సీరియస్. మలక్పేట్ ప్రభుత్వం అంధ బాలికల వసతి గృహంలో జరిగిన లైంగిక దాడి ఘటనపై మంత్రి సీతక్క సీరియస్ అయ్యారు. సంబంధిత అధికారులతో మాట్లాడి బాధిత బాలికకు మెరుగైన వైద్యం అందించాలని, బాధితురాలికి సత్వర న్యాయం అందేలా చూడాలని ఆదేశించారు. నిందితుడిపై కఠిన చర్యలు తీసుకోవాలని, చట్టపరంగా తగిన శిక్ష పడేలా చూడాలన్నారు.